ఎక్కడైనా ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, కాంగ్రెస్ బీజేపీ ఒకటే అనేది ఇచ్చిండు స్టేట్మెంట్. నేను ఇప్పుడు ముందు రాజకీయమే మాట్లాడతా. హరీష్ రావు, నువ్వు ఇంత రాజకీయ పరిజ్ఞానం ఉన్నావు కదా, నువ్వు దేశ రాష్ట్రం నుంచి గల్లీ నుంచి మొదలుకుంటే, కాంగ్రెస్ పార్టీ గల్లీ నుంచి మొదలుకుంటే ఢిల్లీ రాజకీయం దాకా స్వాతంత్రం తీసుకొచ్చిన తర్వాత కాంగ్రెస్ రాహుల్ గాంధీ ఫ్యామిలీ బీజేపీ పుట్టిన తర్వాత, అంతకుముందు ఆర్ఎస్ఎస్ పుట్టింది, బీజేపీ పుట్టకముందు ఆర్ఎస్ఎస్ పుట్టింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా, అరే కూసోబాయి ఏందని ఏమను, అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎక్కడైనా రాహుల్ గాంధీ కుటుంబము, బీజేపీ కుటుంబము, ఇప్పుడు కాంగ్రెస్లో మాకేముంటుందంటే ఎప్పటికైనా మేము మా చరిత్ర, కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏంటంటే మహాత్మా గాంధీ తర్వాత జవహర్లాల్ నెహ్రూ, తర్వాత ఇందిరాగాంధీ గారు, తర్వాత రాజీవ్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు. ఇది చరిత్ర. ఇది దేశ ప్రజలు అందరు కూడా దేశ ప్రజలు తెలిసిన విషయమే. కానీ బీజేపీకి అట్లుందా అవకాశం? ఒక్క లీడరు, ఒకటే లీడర్ అనే అవకాశం ఉందా? లేదు కదా. బీజేపీ పార్టీ పుట్టక ముందు ఆర్ఎస్ఎస్ ఉన్నది. ఆనాటి ఆర్ఎస్ఎస్ కానీ ఈనాటి బీజేపీ కానీ, ఆనాటి నుంచి ఈనాటి వరకు గల్లీ నుంచి మొదలుకుంటే ఢిల్లీ వరకు ఇద్దరికి పడదు కదా. అటు ఆర్ఎస్ఎస్ బీజేపీ, ఇటు కాంగ్రెస్. కాంగ్రెస్ అంటే రాహుల్ గాంధీ గారి కుటుంబం, కాంగ్రెస్ పార్టీ. వీళ్ళిద్దరికీ ఎప్పుడైనా రాజకీయ సంబంధాలు కుదిరే అవకాశం ఉంటుందా హరీష్ రావు? గీ పరిజ్ఞానం కూడా లేదా నీకు? ఇంకా మామ మేనమామ పొగడ్తల కోసమే ఇంకా ఎదురు చూపులా అనేది?
BJP, RSS, BJP, Congress party, Rahul Gandhi Congress party భద్రశత్రువు. ఎందుకంటే వాళ్ళ మతతత్వము, ఇది సెక్యులర్ పార్టీ. సమస్త మతాల సమస్త కులాలకు సంబంధించిన రాజకీయ వ్యవహారమే రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ. మతం మీద రాజకీయ జీవితం గడిపేదే ఆర్ఎస్ఎస్, బీజేపీ. ఇది ఎవరు కాదనలేరు. మీరు కాదన్నా ఇది ఈ రకంగానే మీరు వచ్చేది ఇది. కాబట్టి హరీష్ రావుకు నేనేమంటున్నా అంటే, ఇంత పరిజ్ఞానం ఉన్నోనివే రాజకీయంగా ఈ భద్రశత్రువులు కలుస్తారని ఎట్లా మాట్లాడగలిగినవు అని నేను సూటిగా హరీష్ రావుకి ప్రశ్న వేస్తున్నా.
Subscribe us and press the bell icon for more interesting updates.